ప్రవీణ్ గారి భూస్థాపన ఆరాధన బహు మహిమకరంగా కృపగల దేవుడు జరిగించారు. ఆ భూస్థాపన ఆరాధనకు వేలాది కొలది ప్రజలుగా తెలుగు రాష్ట్రాల నుంచి మాత్రమే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి, ఆయా దేశాల నుంచి వేలాది కొలది దైవజనం ఆ భూస్థాపన ఆరాధనలో పాలొందారు. మరి విశేషంగా వందల కొలది దైవ సేవకులు, అద్భుతం, డినామినేషన్ భేదం లేకుండా వందల కొలది దైవ సేవకులు ఈ భూస్థాపన ఆరాధనలో పాలుపంపులు పొందుతూ వారు చనిపోయారు అన్న బాధ ఒకంత గుండెల్లో ఉన్న ప్రభు కొరకు రోషం కలిగిన సేవ చేసి బహుమహిమకరంగా లోకంలో ప్రభు కొరకు బ్రతికి దేవుని రాజ్యానికి చేరారు. ఏ దేవుని ప్రకటించారో, ఏ దేవుని ఆరాధించారో ఆ దేవుని ముఖాన్ని చూడటానికి పరలోక రాజ్యానికి వెళ్ళారు అన్న ఆ నిరీక్షణతో భూస్థాపన ఆరాధన జరిగింది. అందరూ ప్రార్థన చేయండి, వారి కుటుంబం ఆదరించబడినట్లు, ఆ సహోదరి అలాగే దేవుడు వారికి ఇచ్చిన పిల్లలు నిశ్చయంగా వారిని మరచిపోవటానికి దేవుడు అన్యాయస్తుడు కాదు కదా. వారి చేతిని పట్టుకొని కృపగల దేవుడే నిశ్చయంగా నడిపిస్తూ ప్రవీణ్ గారు ఉన్న దినాల్లో జరిగిన సేవ కంటే వారు లేని ఈ కాలమందు ప్రభువే ఆ స్థానాన్ని భర్తీ చేసి రెట్టింపు మహిమతో వారి ద్వారా పరిచర్య జరిగించినట్లుగా మీ అందరి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మరి ముఖ్యంగా వారు రాజమండ్రి ప్రాంతంలో చనిపోయినప్పుడు రాజమండ్రి, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఇంకా అనేక ప్రాంతాల నుండి వేలాది కొలది యవన బిడ్డలు రాజమండ్రి ప్రాంతానికి వచ్చి సంఘీభావాన్ని తెలియచేస్తూ న్యాయం కొరకు అంగలారుస్తూ ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో వేలాది కొలదిగా యవన బిడ్డలు ఆ స్థలానికి తరలొచ్చారు. నిజంగా ఒక దైవ సేవకునికి ఇలాంటి పరిస్థితి జరిగినప్పుడు మేమంతా ఒక్కటే, ఒకే దేవుని ఆరాధించే ప్రజలు, మాకు తండ్రి ఒక్కడే, ఒక తండ్రి కడుపున పుట్టిన బిడ్డలకైనా ఇంత ప్రేమ ఉంటుందో ఉండదో తెలియదు, కానీ మనది శరీర సంబంధమైన రక్తబంధం కాదు కదా. కల్వరిలో ప్రభు కార్చిన పవిత్ర రక్త ధారల ద్వారా ఏర్పరచబడిన బంధం కదా. నిజంగా ఆ కార్యక్రమం అంతా చూస్తున్నప్పుడు మంగళవారం, బుధవారం కొన్ని వందల మంది రాజమండ్రి పరిసర ప్రాంతాల నుంచి రోడ్ల మీద నిలవబడి అన్నపానాలు మర్చి ఆ దైవ సేవకుని కోసం ఏడుస్తూ న్యాయం కొరకు పోరాడిన బిడ్డలు ఉన్నారు. నిజంగా వారందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున, ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ కుటుంబ సభ్యుల తరపున నా చేతులు జోడించి వినయపూర్వకంగా మీకు నిండు కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. ఎంత ఐక్యత, ఎంత ఐక్యత! ప్రతి దైవజనుడు స్పందించిన రీతి. నేను కొంతమంది పేర్లు వాస్తవంగా చెప్పాలనుకుంటున్నాను, కానీ మరి కొందరి పేర్లు మర్చిపోతే నేను తప్పు చేసిన వాడిని అయిపోతాను అన్న ఆలోచనతో నేను కొందరి పేర్లు చెప్పలేకపోతున్నాను. కొంతమంది యవ్వన దైవ సేవకులు, అలాగే ఆ ప్రాంతంలో ఉన్న పెద్దలు, పాస్టర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్స్, నిజంగా మీరు స్పందించిన రీతి ఆ దైవజనుడి మరణం గుండెల్లో బాధ కలుగు చేస్తున్న ప్రభా, మాకెంత ఐక్యత ఇచ్చావో కదా, ఎంత ఏక మనసుతో దైవజనులు అందరూ కలిసి న్యాయం కొరకు పోరాడారో కదా అని కన్నీళ్లు విడుస్తూ దేవుని పాదాలు తడపకుండా ఉండలేకపోయాను. ఆ 2 రోజులు రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో, రాజమండ్రి అనే కాదు, తెలుగువారు వేలాది మంది మీరు చూపిన ప్రేమను బట్టి, మీరు అందించిన సహకారాన్ని బట్టి మరొక్కసారి ఎంత కృతజ్ఞతలు చెప్పినా తక్కువే. నా చేతులు జోడించి వినయ మనస్సుతో మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని కృపను బట్టి దైవ సేవకుల భూస్థాపన ఆరాధనలో దీనుడనైన నేను పాలు పంపులు పొందే అవకాశం కృపగల దేవుడు అనుగ్రహించారు. నేను మాత్రమే కాదు, వందలాది కొలది దైవజనులు, ఘనులైన దైవజనులు ఈ సంస్కారాధనలో పాలుందారు. ఆ దైవజనుని పట్ల, ఆ పరిశుద్ధుని పట్ల మీరు చూపిన ప్రేమ, మీరు కనపరిచిన వాత్సల్యత మరచిపోవటానికి దేవుడు అన్యాయస్తుడు కాదు. మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీ పిల్లల పిల్లలను దయగల దేవుడు దీవించునుగాక. ఆమేన్. మంచిది.